ఇడ్లీ కోసం, dosa కోసం వేరు వేరుగా పిండి రుబ్బుకునే పని లేకుండా అన్ని టిఫిన్స్ ఒకే పిండితో చేసుకునేలా వీకెండ్లో ఈ పిండి రుబ్బి పెట్టేసుకుంటానండి. ఆఫీస్కి వెళ్ళేటప్పుడు టిఫిన్ చేసుకోవటానికి చాలా ఈజీగా ఉంటుంది. దీంతో దోశలు, ఇడ్లీ, గుంత పొంగనాలు, ఊతప్పం, ఇంకా ఏ టిఫిన్ అయినా చేసుకోవచ్చు. వర్కింగ్ ఉమెన్స్కి, బ్యాచిలర్స్కి చాలా ఉపయోగపడుతుంది. ఈ పిండి కోసం ఒక గ్లాస్ మినపప్పు, రెండు గ్లాసుల ఇడ్లీ బియ్యం, ఒక గ్లాస్ రాగులు, బాగా ఫర్మెంట్ అవ్వటానికి ఒక స్పూన్ మెంతుల్ని వేస్తున్నాను. మీరు dosa బియ్యం కూడా వాడచ్చు. వీటన్నిటిని చక్కగా కడుక్కొని తర్వాత తగినంత నీళ్ళని వేసి కనీసం ఐదారు గంటలు నానబెట్టాలి. ఇలా చక్కగా నానిన తర్వాత దీన్ని మెత్తగా రుబ్బుకోవాలి. రుబ్బేటప్పుడు ఒకేసారి నీళ్ళు ఎక్కువ వేసేయకుండా కొద్ది కొద్దిగా వేసి ఈ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు గ్రైండ్ చేసుకొని తర్వాత ఇంకో గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసి దీన్ని రాత్రంతా ఫెర్మెంటేషన్కి వదిలేయండి. పొద్దునకి ఇలా చక్కగా ఉబ్బుతుంది. ఈ పిండితో మీకు నచ్చిన టిఫిన్ని చేసుకోవచ్చు.